Hello everyone, welcome back to our channel. మీకు వీడియో చూస్తేనే అర్థమైపోయినట్టు ఉందండి. blouse ఆ రోజు నేను మీషోలో ఆర్డర్ చేశాను, కొనుక్కున్నానని చెప్పాను కదండి, అదేనండి ఈ blouse. సరే మీకు చూపిస్తానని చెప్పాను కదా, అదే అండి ఈ వీడియో ఇది. సరే చూద్దాము. నేను ఈ రోజైతే ఈ శారీ కట్టుకోవాలని అనుకుంటున్నానండి. శారీ కట్టుకోవాలంటే blouse ఎక్కాలి కదండి. ఇది మా పాప బర్త్డే రోజు మా అమ్మ నాకు ఫస్ట్ బర్త్డేకి కొనిచ్చిందండి. మేము గ్రాండ్గా ఫంక్షన్ చేస్తే ఆ రోజైతే మాకు కొనిచ్చింది. అప్పుడు శారీ అండి ఇది. నాకు ఈ blouse అయితే సరిగ్గా ఎక్కడం లేదన్నమాట, అంటే సరిపోవడం లేదు. సో నేను అందుకనేసి ఆర్డర్ చేశాను. శారీ చూసుకొని ఉండలేము కదా, అందుకైతే ఆర్డర్ చేసుకున్నాను. సరే ఆర్డర్ చేశాను కదా, చూడండి మ్యాచ్ అవుతుందా లేదా అని మీకు వేసుకొని కూడా చూపిస్తాను నేను. నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిందా అనేసి మీరు చెప్పాలి. మరి శారీ blouse ఈ విధంగా అయితే ఉంది. ఇంకా నేను నెక్స్ట్ మీకు ఒక సర్ప్రైజ్ అండి. సర్ప్రైజ్ అంటే ఏం కాదు, నేను ఒక షాప్లో వెళ్ళి vadanamu కొనుక్కున్నాను. చూద్దాం, ఓపెన్ చేద్దాం. మరి ఏం ఏం కొన్నాను, ఎలా కొన్నాను, ఎలా ఉంది అనేదాన్ని మీరు చూడండి. ఇది పాపకి నాకు ఇద్దరికి యూజ్ అవుతుందనేసి కొనుక్కున్నానండి. కృష్ణగిరిలో కొన్నాము, కృష్ణగిరి షాప్లో. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఈ విధంగా చూపిస్తున్నాను మీకైతే. చూసారా ఎంత బాగుంది కదండి లక్ష్మీ డాలరు. చాలా అంటే చాలా బాగుంది. సెలక్షన్ అయితే నాది కాదనుకోండి. ఈ vadanamu నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే నాకు ఒక లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. దీన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓకే అండి, vadanamu అయితే చూసేశారు కదా. ఇంకా శారీ కట్టుకొని vadanamu వేసుకుని చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంది అనేసి. ఓకే అండి, సెట్ అయిందా అండి నాకు blouse? చూడండి ఈ విధంగా మ్యాచ్ అయినట్టే ఉంది. నాకైతే బాగా నచ్చిందండి, సూపర్ అండి. చూసారా బ్యాక్ కూడా డిజైన్. ఈ డిజైన్ పెట్టాలంటే షాప్లో ఎంత పడుతుందో ఏమో కానీ మీషోలో మంచి కాస్ట్ అయితే నాకు దొరికింది. ఓకే అండి, ఇది blouse అయితే ఇది, ఇంకా vadanamu అయితే ఇది బాగుందండి vadanamu. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఇంకొకసారి blouse చూసేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. Thank you. Please like and subscribe my channel. Thank you.